నేను మీ దిలీప్‌ని. మనకి మరీ ముఖ్యంగా మకర రాశి వారికి ఈ సెప్టెంబర్ నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి యోగం సుమారుగా ఏడు నెలల వరకు కూడా అఖండ ధనయోగం అనేది మకర రాశి వారికి కలగబోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అంటే ఒక జనవరి నుంచి లెక్కేసుకోండి. మనీ పరంగా ఆర్థిక కష్టాలనేవి అంటే మనకు వచ్చినటువంటి సంపాదనకి, ఖర్చుకి అసలు ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా విపరీతమైనటువంటి ఖర్చులనేవి మనం చూస్తూ ఉన్నాం. దీనికి తోడుగా ఆరోగ్య సమస్యలు. అంటే ఇంట్లో భార్యకి బాగుంటే పిల్లలకి బాగోలేకపోవడం, పిల్లలకి బాగుంటే ఇంట్లో పెద్ద అమ్మ నాన్నకి బాగుండకపోవడం, మనకి మనశ్శాంతి లేకపోవుట, ఏదో ఒక రకమైనటువంటి ఖర్చు, మనసుకి సంబంధించినటువంటి ఇబ్బందులు, గొడవలు ఇవన్నీ కూడా మనం ఇప్పటిదాకా చూసాం. కానీ మనకి సెప్టెంబర్ నుంచి కూడా ఆ వినాయకుని, ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదంతోటి, ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదంతోటి మనకి మకర రాశి వారికి అఖండమైనటువంటి ధనయోగం అనేది రాబోతుంది. అలాగే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి. సుమారుగా ఏడు నెలలు మనకి ఏ పని కూడా ఇప్పుడు దాకా చాలా నెగిటివ్‌గా జరిగింది. కానీ ఇక్కడి నుంచి ప్రతి పని కూడా పాజిటివ్‌గా జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే మనం చాలా సున్నితంగా ఉంటారండి మకర రాశి వాళ్ళు. మీరు ఎంత చెప్పినా సరే, ఎంత పైకి గంభీరంగా ఉన్నా సరే, చాలా మనసు చాలా సున్నితంగా ఉంటుంది. పాపం ఏ చిన్న ఇబ్బంది కలిగినా సరే తట్టుకునేటువంటి మనస్తత్వం కాదు. బయటికి చాలా గంభీరంగా ఉంటారు. ఆ వీడికేట్రే వీడికేట్రా చాలా బలస్తుడు, లేదంటే చాలా ధైర్యవంతుడు అంటారు. కానీ మనంత సున్నితత్వం అనేది బయటకి కనిపించదు. కానీ మన మనసు చాలా సున్నితత్వం. అంటే ఎవరైనా ఏదైనా అన్నారు అంటే దానికోసమే పదిసార్లు ఆలోచించి ఆలోచించి మనకి రకరకాలైనటువంటి జబ్బులు కూడా కొత్త కొత్తవి తెచ్చుకుంటాం. ఎవరైనా ఒక మాట అనేసి వెళ్ళిపోయారంటే నా కోసం ఎందుకన్నారు, లేదంటే నన్నే ఎందుకన్నారు, ఏదో జరిగే ఉంటది, ఎవరేదో చెప్పే ఉంటారు. ఇలాగ ఒక్క చిన్న పాయింట్‌ని పట్టుకుని దాని చుట్టూ కూడా ఒక ప్రహారీ గోడే కట్టేస్తాం మనం. ఏదో జరిగుంటది, ఏదో అయ్యి ఉంటది, నా కోసం ఎందుకని అంటారు. ఇలా అంటే మనకి సంబంధం లేనటువంటి విషయాల్ని కూడా మనం చాలా భూతద్దంగా చూసుకొని ఆ విషయాలనే మనం తలలో పెట్టుకొని దానికోసమే పదే పదే ఆలోచించుకున్నది చాలా చిన్న విషయం. కానీ దాన్ని చాలా పెద్ద విషయంగా మనం మలుచుకొని అది ఒక్కొక్కసారి మనం దానికోసం మనం బుర్రపాడు చేసుకుంటూ ఉంటుంటాం. అందుకే మనం చాలా సున్నితత్వం, మన మనసు కూడా అంతే సున్నితత్వంగా ఉంటది.
అలాగే మనం కొన్ని ఇబ్బందులు కూడా ఈ మనసు మనసు ఈ సున్నితత్వం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటుంటామండి. ఇంట్లో, బయట కూడా. ఏదో ఒక కారణాల చేత మనం ఎంత కష్టపడ్డా సరే మనల్ని ఎవరో ఒకరు ఏదో ఒక పాయింట్ తోటి మనల్ని ఇబ్బందులు మన మనసుని గాయపరుస్తూనే ఉంటారు. అది మకర రాశి వారికి మొత్తం జీవితాంతం ఉండేది. మనం ఎంత కష్టపడినా సరే మీరు ఒక్కటి గుర్తుంచుకుంటే మకర రాశి వారు, మనం ఎంత కష్టపడినా సరే మన మీద ఉన్నటువంటి మూడే మూడు అపనిందలండి. మనం మీరు ఇంట్లో వాళ్ళకి గాని, బంధువులకు గాని, స్నేహితులకు గాని జీవితాంతం కూడా మీరు కష్టపడండి. కానీ మీకు విలువ అనేది ఉండదు. రెండవది, మన ఆరోగ్యం కోసం మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేస్తుంటాం. కానీ దయచేసి మకర రాశి వారు మీకోసం, మీ ఆరోగ్యం కోసం కూడా మీరు ఎప్పుడు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మీ వెనకాతల స్నేహితులు, బంధువులు, చుట్టాలు, ఇంకా వాట ఎవరున్నా సరే మీకంటూ ఒక కుటుంబం ఉన్నది. మీ మీద ఆధారపడేటువంటి జీవితాలు చాలా ఉన్నాయి. అది కూడా మీరు అర్థం చేసుకొని, అలాగే మన అలవాట్లు కానీ, అది మన హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గించుకొని, మనం ఏదైతే మన గుడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం మలుచుకొని, బ్యాడ్ హ్యాబిట్స్‌ని వదులుకొని మనం అడుగులు వేసినట్లయితే మాత్రం, ఎందుకంటే మనకు ఒక గుడ్ పీరియడ్ స్టార్ట్ అవబోతుందండి. మనకి ధన సంపద అనేది అపారంగా రాబోతుంది. మన ప్రతి విషయంలో కూడా మనం ఏ అయితే ఇబ్బందులు పడ్డామో ఇప్పటిదాకా ఇబ్బందులన్నీ తొలగిపోతున్నాయి. మరి అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మూడవది, అందరినీ నమ్మడం, మోసపోవడం. నమ్మి మోసపోవడం అనేది మన మకర రాశి వారికి మరీ ముఖ్యంగా చెల్లిందేమో అనుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలం ఏదైతే ఉందో మనకు ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతో మనకు అద్భుతమైనటువంటి ఏడు నెలలు కూడా, అలాగే మనకి ఎంత ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం అనుకున్న లక్ష్యాల వైపు మనం చాలా అద్భుతమైనటువంటి అడుగులు వేసే అవకాశం ఉంది. అలాగే మ మనం ఏదైతే కుటుంబంతో మనం ఎంతో ప్రేమిస్తుంటాం, మన కుటుంబం అనేది మన పంచ ప్రాణాలు మన కుటుంబం. అలాగే పిల్లల జీవితాల కోసం కూడా మనం ఎంతో ఎప్పుడు ఆలోచిస్తూ, ఆలోచిస్తూ ఉంటుంటాము. పిల్లలకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకి స్టడీ కోసం, వాళ్ళ మ్యారేజ్ లైఫ్ కోసం, వాళ్ళకి మనం ఎలా అంటే ఎప్పుడు కూడా మన కుటుంబం కోసమే ఎప్పుడు కూడా ఆలోచిస్తా ఉంటుంటాం. పిల్లల భవిష్యత్తు కోసం కూడా. కానీ పిల్లలకి చాలా బావుంటుంది. చదువు విషయంలో గానీ, ఉద్యోగ విషయంలో గానీ, వివాహ సంబంధాల విషయంలో గానీ, మీరసలు ఏ టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. అన్ని పనులు కూడా భగవంతుడు ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మనం ఆర్థికంగా చాలా అద్భుతంగా వ్యాపారం కూడా చాలా బావుంటుంది. ఆర్థికంగా చక్కగా నిలదొక్కుకుంటాం. అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బు గాని, లేదంటే మనకు రావాల్సినటువంటి ఆస్తులు గాని, లేదంటే మనకు రావాల్సినటువంటి స్థలాలు గాని, మనకు రావాల్సినటువంటివన్నీ కూడా మనకు దక్కుతాయి. ఎక్కడికి పోవు. అలాగే మనం ఏదైనా సరే కొత్తగా ఏదైనా సరే కొనుక్కుందాం అనుకుంటున్నాం. ఇల్లు గాని, లేదంటే స్థలం గాని, వాహనం గాని, ఏదైనా సరే అవన్నీ కూడా కొనుక్కోగలుగుతాం. కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా, చాలా మనశ్శాంతంగా, గుండెల మీద ఉన్నటువంటి బరువంతా ఏదో తగ్గిపోయినట్టుగా గుండెల మీద ఉన్నటువంటి బరువంతా కూడా చాలా తగ్గినట్టుగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి మకర రాశి వారికి ఇక్కడి నుంచి ఏడు నెలలు కూడా. అలాగే మనం అనుకునేటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఆర్థికంగా చాలా చక్కగా ఉండబోతుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే మన మీద ఏమైనా చిన్న చిన్న అపనిందలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశాలు మనకి ఈ ఏడు నెలల్లో కూడా జరిగే అవకాశం ఉంటుంది మకర రాశి వారికి. ఇలా ఒకటా రెండా మన జీవితానికి సంబంధించింది, మన మనసుకు సంబంధించినవి, అవి ప్రేమ వ్యవహారం దగ్గర నుంచి, జీవితంలో భార్య భర్తల దగ్గర దగ్గర నుంచి, అమ్మా నాన్నల ప్రేమల దగ్గర నుంచి, పిల్లల మీద మనం పెట్టుకునేటువంటి ప్రేమ ఆప్యాయతలు, ఇవన్నీ కూడా ఒక బంధంతో ముడిపడి ఉంటుంది, ఒక ప్రేమతో ముడిపడి ఉంటుంది. ఎప్పుడైతే మన జీవితంలోని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఈ మనసులో ఎలాంటి కల్మషం లేకుండా మనం ప్రేమించేటువంటి మన మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మకర రాశి వారికి, అంతే స్వచ్ఛంగా ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల మన పనులు, మన జీవితంలో పనులన్నీ కూడా చాలా అంటే చాలా చక్కగా మనకి ముందుకు వెళ్ళే అవకాశం ఉందండి. అలాగే కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే మనం చాలా శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే చిన్ననాటి స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంది. చాలా సరదాగా ఉండబోతున్నాం. ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా విజయం సాధించుకునే అవకాశం. మరి ముఖ్యంగా విద్యార్థులకైతే మాత్రం చదువులో చాలా బాగుంటుంది. అలాగే చదివి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే విదేశీ చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులకి వారికి కూడా ఒక మంచి సువర్ణటువంటి అవకాశం రాబోతుంది. ఇలా అన్ని రకాలుగా కూడా మకర రాశి వారికి మహా అద్భుత యోగం అనేది కలగబోతుంది. మరీ ముఖ్యంగా మన ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి ఓవరాల్గా అందరికీ కూడా మనకు ఒక గుడ్ టైం అనేది ఈ ఏడు నెలలు కూడా చాలా అద్భుతమైనటువంటి ధనయోగం, కుబేర యోగం అనేది కలగబోతుంది. కాబట్టి మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా విఘ్నేశ్వరుడు తొలగించి మన కుటుంబం అంతా కూడా ఆరోగ్యాలతోటి చల్లగా ఉండి మనం ప్రతి రూపాయి కూడా సంపాదించుకొని కష్టార్జితంగా, అలాగే మనం జీవితంలో ఏదైతే అనుకుంటున్నామో, మన జీవితంలోని మన జీవితం ఎంత ఎలా ఉంటే ఎంత ఆనందంగా ఉండగలుగుతున్నామో అంత ఆనందంగా విఘ్నేశ్వరుడి దయ వల్ల మనం కుటుంబం అంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతాం. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను మీ దిలీప్. ప్లీజ్ జై దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ప్రతి వీడియోని కూడా లైక్ చేస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటానండి.